Welcome to our channel. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ప్రపంచ అంతం గురించే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఇది అన్ని దేశాల్లో హాట్ టాపిక్గా మారింది. దీనికి కారణం లేకపోలేదు. రీసెంట్గా మెక్సికోలో ఓర్స్ ఫిష్ బయటికి రావటం, వేల చేపలు కొట్టుకు రావటం, గుట్టలు గుట్టలుగా తాబేళ్లు ఒడ్డుకు రావటం వంటి షాకింగ్ సంఘటనలు జరిగాయి. అయితే ఈ సంకేతాలు ప్రపంచ అంతం గురించి చెబుతున్నాయా అంటూ కొందరు వీటి గురించి రీసెర్చ్ చేస్తున్నారు. బ్రహ్మం గారు, బాబా వంగా, న్యూటన్ ఈ ముగ్గురు భవిష్యత్తు గురించి చెప్పిన అంచనాలు చాలా వరకు నిజమయ్యాయి. భూమి అంతం కాబోతుందని, ప్రళయం రావటం పక్కా అని ముందే చెప్పారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు బ్రహ్మం గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ కూడా ఎంతోమంది ఈయన పేరు తలుస్తూనే ఉంటారు. ఎందుకంటే బ్రహ్మం గారు రాసిన kalagnanamలో చాలా వరకు జరిగాయి. కరోనా గురించి కూడా ఈయన ముందే చెప్పారు. ప్రపంచంలో పాపాలు ఎక్కువైపోతే భూమి అంతమయ్యే రోజు వెతుక్కుంటూ వస్తుందని చెప్పారు. వరల్డ్ వైడ్గా ఎంతోమంది భవిష్యత్తు గురించి అంచనాలు వేశారు. వారిలో బాబా వంగా కూడా ఒకరు. అయితే బాబా వంగా ని మగ వ్యక్తి అని పొరబడుతుంటారు. వాస్తవానికి ఆమె ఒక మహిళ. ఆమె పూర్తి పేరు వంగేలియా వండియా గుస్తేరోవా. అయితే బాబా వంగా అని పిలిచేవారు. 12 ఏళ్ల వయసులో తన చూపును కోల్పోయిన బాబా వంగా తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరిగే విషయాల గురించి ముందే చెప్పింది. ఆమె చెప్పిన మాటలు చాలా వరకు నిజమయ్యాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వంటి కూడా ముందే ఊహించారు. అయితే ఆమె వేసిన అంచనా వేసిన వాటిలో ప్రపంచం 2020లో అంతమవుతుందని చెప్పింది. ఇది కొన్ని దేశాల ప్రజలకు కలవరపెడుతుంది. న్యూటన్ తన చివరి లేఖలో కూడా ప్రపంచాంతం గురించి ముందే చెప్పారు. 2060 ఏడాది వరకు మనుగడ సాగితే అదే సంవత్సరంలో భూమి అంతం కానుందని చెప్పారు. ప్రపంచాంతం కోసం ఒక ఫార్ములాను కూడా స్పష్టంగా రాశారు. 1704 ఏడాదిలో న్యూటన్ దీని గురించి అంచనా వేశారు. దీంతో పాటు న్యూటన్ ఒక సూచన కూడా ఇచ్చారు. ఇందుకు సంబంధించి లెటర్ కూడా ఈయన ఇంట్లో దొరికిందని చెప్తారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క అంచనాల ప్రకారం 2025లో అంతరం కావుందా, భూమి అంతం కానుందా అనేటటువంటి ఎన్నో సందేహాలు ప్రజల్లో రేకెత్తున్నాయి. కానీ 2060లో మాత్రం భూమి అంతం కాబోతుందని మాత్రం సైంటిస్టులు చెప్పడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.